గర్భసంచిలో గడ్డలు, ఫైబ్రాయిడ్ గడ్డలు అనేది సర్వసాధారణంగా మనం వింటూ ఉంటాం. ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు అంటే ఏంటి, వీటి వల్ల సంతానలేమి సమస్య ఏ రకంగా కలగొచ్చు, ఇవి ఏమైనా ప్రమాదకరమైనవా, వీటి వల్ల ప్రెగ్నెన్సీస్ రావటానికి ఏమైనా ఆటంకాలు ఉంటాయా, ఇవన్నీ ఈరోజు మనం చర్చించుకుందాం. నేను doctor Sujatha Vellanki, welcome to my channel. అసలు ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు అంటే ఏంటి? ఇవి క్యాన్సర్ గడ్డలు కాదు. నార్మల్గా కండ మజిల్ మాస్ ఏదైతే ఉంటుందో, గర్భసంచి లోపల ఉన్న కండ ఏదైతే ఉంటుందో మజిల్ టిష్యూ, అక్కడ ఈ గడ్డలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సో ఈ గడ్డలు గర్భసంచి లైనింగ్ పొరకి దగ్గరగా ఏర్పడినప్పుడు అవి సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్స్ అంటూ ఉంటాం. కండ లోపల ఏర్పడినప్పుడు ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ అంటూ ఉంటాం. అదే గర్భసంచి పైన ఏర్పడినప్పుడు సబ్ సీరోజల్ ఫైబ్రాయిడ్స్ అని అంటూ ఉంటాం. ఇట్లా మనం క్లుప్తంగా మూడు రకాలుగా వీటిని విభజించుకోవచ్చు. అయితే ఈ గర్భసంచిలో ఉండే గడ్డలు ప్రమాదకరమా అనేది చూసుకుంటే చాలా తక్కువ, 0.5% మందికి మాత్రమే ఇవి క్యాన్సర్ కింద మారే అవకాశాలు ఉంటాయి. అంటే 99.5% వరకు ఇవి ప్రమాదకరమైనవి కానే కాదు. ఎటువంటి సమస్యలు ఉండొచ్చు అంటే ఈ గడ్డలు ఎక్కడ ఉన్నాయి అనే దాన్ని బట్టి గర్భసంచి లైనింగ్ పొర లోపల ఉంటే కనుక ఈ గడ్డలు మనకి విపరీతమైన బ్లీడింగ్, హెవీ పీరియడ్స్, బాగా రక్తస్రావం అయ్యి రక్తహీనత రావటము, ఇటువంటి సమస్యలు ఏర్పడవచ్చు. అదే ఈ గడ్డలు గర్భసంచి మజిల్ కండలో ఉన్నాయి అనుకోండి, ఇంట్రామయోమెట్రియల్, మీ గర్భసంచి గట్టిగా వాటిని పుష్ చేసి బయటికి తోసేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో ఇటువంటప్పుడు నెలసరి వచ్చినప్పుడు విపరీతమైన నొప్పి, పీరియడ్స్ మొదలవుతూ ఉండంగానే సివియర్ పెయిన్ అనేది వీళ్ళల్లో మనం చూస్తూ ఉంటాం. ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు కనుక ఫెలోపియన్ ట్యూబ్ అండవాహికకి దగ్గరగా ఉన్నాయి అంటూ దానికి ఏమైనా మెకానికల్ ఆబ్స్ట్రక్షన్ బ్లాక్ అయినప్పుడు ప్రెగ్నెన్సీస్ రావటానికి ఆటంకాలు ఏర్పడవచ్చు. అంతేకాకుండా ఈ ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు కూడా ఈ గర్భసంచి యొక్క కదలికలు ఎక్కువగా ఉన్నప్పుడు కొంతమందిలో మిస్క్యారేజెస్, అబార్షన్స్ రిస్క్ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. సో ఈ ఫైబ్రాయిడ్ గడ్డలకి పరిష్కారం ఏంటి? ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవట్లేదు, నెలసరి బ్లీడింగ్ ఎక్కువగా కావట్లేదు అన్నప్పుడు వీటిని మనం ఊరికే వేచి ఉండి చూడొచ్చు. సబ్సీరోజల్ ఫైబ్రాయిడ్ గర్భసంచి పైన ఉన్నాయి అనుకోండి గడ్డలు, వీటితో ఎటువంటి సమస్య మనకి ఉండదు. చాలా చాలా రేర్గా గడ్డలు కనుక సైజు బాగా పెద్దగా ఉన్నప్పుడు, మూత్రం సంచికి ఒత్తికుని ఉన్నప్పుడు, యూరిన్కి వెళ్ళడానికి ఇబ్బందులు, ఇటువంటి సమస్యలు ఏర్పడినప్పుడు మాత్రమే వాటిని మనం తొలగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదే సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారు, గర్భసంచి లోపల పొరలో ఉన్నాయి అనుకోండి గడ్డలు, సబ్మ్యూకస్ ఫైబ్రాయిడ్ గడ్డలు, ఖచ్చితంగా వీటిని తీయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ గడ్డల వలన అక్కడ మనం ఎక్కడైతే ఎంబ్రియో పెడుతున్నామో ఆ పెట్టే ప్రదేశానికి రక్త ప్రసరణ సరిగ్గా లేకపోవటం, లేదా ఈ గడ్డలు బయటికి వచ్చే ప్రక్రియలో మనకి ఆ ఎంబ్రియోని అక్కడ అతుక్కోనీయకుండా అడ్డం పడటము, ఇటువంటి సమస్యలు మనకి లేవనెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇంట్రామ్యూరల్ ఫైబ్రాయిడ్స్ అంటే గర్భసంచి కండ లోపల ఉన్న ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి అనుకోండి, బాగా ఎక్కువ ఉన్నాయి, 4 అంతకన్నా ఎక్కువ సంఖ్యలో ఉన్న, 3-4 సెంటీమీటర్ల కన్నా ఎక్కువగా ఉన్నప్పుడు, విపరీతమైన రక్తస్రావం అవుతున్నప్పుడు, విపరీతమైన నొప్పి వస్తున్నప్పుడు వీళ్ళకి సర్జరీ అవసరం పడుతుంది. నార్మల్గా ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవట్లేదు, ఒట్టిగా ఫైబ్రాయిడ్స్ వరకు పెయిన్ మాత్రమే వస్తున్నప్పుడు కొంతకాలం వరకు ఫైబ్రాయిడ్స్ తగ్గించుకోవటానికి మెడికేషన్స్ రూపేణా కానీ, గర్భసంచి లోపల ఒక లూప్ రూపేణా మెరీనా ఇంట్రాయూట్రైన్ సిస్టమ్ అని అంటూ ఉంటాం, అటువంటివి కూడా మనం ప్రయత్నాలు చేయొచ్చు. ఇప్పుడు కొత్తగా యూట్రైన్ ఆర్టరీ ఎంబులైజేషన్ అనేది వింటూ ఉన్నాం. సో ఈ ఎంఆర్ గైడెడ్ ఫోకస్డ్ అల్ట్రాసౌండ్ కానీ ఈ యూట్రైన్ ఆర్టరీ ఎంబులైజేషన్ అనేవి కూడా రీసెర్చ్ ప్రక్రియలో ఉన్నాయి. అంతేకాకుండా ఇది రక్త ప్రసరణని ఆపేసి ఆ గడ్డ కరిగిపోయి దాని లోపల ష్రింక్ అయ్యేలాగా చేసే పద్ధతులు కాబట్టి ఇట్లా రక్త ప్రసరణ తగ్గిపోయినప్పుడు ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు పిల్లల్లో లోపల బేబీ యొక్క ఎదుగుదలలో లోపాలు వచ్చే అవకాశాలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఫ్యామిలీ ప్లానింగ్ కంప్లీట్ అవ్వలేదు, ప్రెగ్నెన్సీస్ ఇంకా ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ఇటువంటి మెథడ్స్కి దూరంగా ఉండటం మంచిది. ఈ ఫైబ్రాయిడ్ గడ్డలు ఉన్నప్పుడు లాప్రోస్కోపీ ప్రాసెస్ ద్వారా మనం ఈ గడ్డల్ని తీసుకోవటానికి అవకాశం ఉంటుంది. దాని యొక్క వీడియో కూడా మీకు చూపిస్తాను. సో ఈ రకంగా ఫైబ్రాయిడ్ తీయించేసుకున్న తర్వాత ఒక 2-3 నెలలు గ్యాప్ పెట్టుకుని ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేసుకోవటం వల్ల ఖచ్చితంగా ప్రెగ్నెన్సీస్ అందే అవకాశాలు చాలా బాగుంటాయి. మీకు ఫైబ్రాయిడ్ గడ్డల మీద కొంతవరకు అవగాహన కలిగించగలిగాను అని ఆశిస్తూ సెలవు.